Desember 31 బుధవారం రోజున సింహరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని రకాలైనటువంటి శుభవార్తలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో నుండి ఎన్నో రకాల దరిద్ర బాధలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. అలానే వీరి జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఎటువంటి సమస్యలు అయినా, ఎటువంటి బాధలు అయినా అవన్నీ తొలగిపోయి మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలు కురవాలి అంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కురిసి మీ జీవితంలో ఒక కొత్త వెలుగు రావాలి. అలానే ఎన్నో మంచి మంచి అద్భుతాలను చూడాలి అని అనుకుంటే గనక మర్చిపోకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలను మీరు చేస్తే మీ యొక్క జీవితంలో నుండి ఎన్నో దరిద్రాలు వెళ్ళిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి డిసెంబర్ 31వ తారీఖున కొన్ని అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. అలానే ఈ యొక్క సంవత్సరం చివరిలో ఖచ్చితంగా కూడా మీ జాతకం అనేది మారిపోయి అద్భుతమైనటువంటి జాతకం అనేది ఏర్పడుతుంది. మీ జీవితంలో ఉండేటటువంటి ఎన్నో రకాల ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి 2026లో అద్భుతమైన ఫలితాలు అయితే ఉన్నాయి. తమ జీవితంలో ఇదివరకు ఎన్నో సమస్యలు అలానే ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉంటారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా వరకు కూడా ఎన్నో కష్టాలు, అలానే ఆర్థికంగా ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, పిల్లలతో సమస్యలు, తమ పిల్లలకి సరైన ఉద్యోగం లేదు అని ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో తొలగిపోయి ఇక మీకు నూతనంగా మీ జీవితంలో విజయాలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీ జీవితంలో నుండి ఎన్నో కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అనేక రకాల ఇబ్బందులు అయితే తొలగిపోయి వీరి జీవితంలో ప్రశాంతత అనేది వస్తుంది. వీరి జీవితంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. కష్ట నష్టాల నుండి విముక్తి వస్తుంది. కోరుకున్నటువంటి కోరికలు ఏవైనా నెరవేరబోతూ ఉన్నాయి. ఇది వరకు సొంత వ్యక్తులతోనే ఏవైతే సమస్యలు వచ్చి ఉన్నాయో, సొంత వ్యక్తుల వల్ల ఏవైతే బాధలను మీరు అనుభవించి ఉన్నారో వాటి నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్నారు. అలానే మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్యకి ఒక పరిష్కార మార్గం అనేది తెలియబోతూ ఉంది. ఈ సింహరాశి వారు చాలా అంటే చాలా ధైర్యాన్ని, తెలివితేటలను కలిగి ఉంటారు. అందరూ కూడా మనవారే అని అనుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయటం కానీ, తక్కువ చూపు చూడటం కానీ చేయరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ వాటిని ఎవరితో చెప్పుకోరు. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా ఏ విధంగా కూడా బాధ పెట్టరు.
వీరికి ఎదుటి వారి గురించి ఏదైనా నెగిటివ్ అనిపించినా సరే కానీ చెప్పి వారిని బాధ పెట్టరు. మొహంపైనే మాటలను వదిలి వీరు ఉండరు. అంటే మొహంపైనే ఎడాపెడా మాటలు అనటం అయితే వీరికి నచ్చదు. అలానే వీరు అందరికీ కూడా సహాయాన్ని చేస్తారు. చూడటానికి కాస్త గంభీరంగా కనిపిస్తారు, కానీ మనస్సు మాత్రం చాలా సున్నితమైనటువంటిది. చాలా సున్నితమైనటువంటి మనస్తత్వులు అని చెప్పుకోవచ్చు. వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా చాలా సున్నితమైనటువంటి మనస్సుతో ఉంటారు. అలానే వీరి జీవితంలో కష్టాలు అనేవి కొత్తేం కాదు. అంతేకాదు, ఈ యొక్క రాశి వారికి జీవితంలో సమస్త పాపాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. తమ జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు కావచ్చు, అలానే తమ జీవితంలో వీరు పడినటువంటి కష్టాలు కావచ్చు, వారు తలుచుకుంటే కండ్లల్లో ఖచ్చితంగా నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. అలానే వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సమస్యలు ఏవి ఉన్నా, అలానే జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా వీరు జీవితంలో ముందడుగు వేసి విజయాలను పొందబోతూ ఉన్నారు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో ఎన్ని సమస్యలు ఇదివరకు ఎదుర్కొన్నా, అలానే ఇదివరకు ఎలాంటి ఆటంకాలు ఎదురైనా, వీరి జీవితంలో అనుకున్న పనులు కాకపోయినా ఆటంకాలు ఎదురైనా అటువంటి ప్రతి సమస్యలు కూడా ఇక వీరికి తొలగిపోయి రాబోయే రోజులు అనేవి అద్భుతంగా మారబోతూ ఉన్నాయి. ఇలా మంచిగా వీరికి రాబోయే రోజులు అనేవి అద్భుతంగా మారి వీరి జీవితంలో డబ్బుకి కానీ, అలానే ఇతర ఏవైనా కానీ, అంటే మీకు ఏదైతే నెగిటివ్గా ఉందో అటువంటి అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి రావాలి అంటే మీరు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. దైవనామ స్మరణ ఎక్కువగా చేస్తూ ఉండాలి. దైవాన్ని ఎక్కువగా పూజించటం అలానే దైవాన్ని ఎక్కువగా మీరు నమ్ముతూ ఉండటం కానీ, ఎక్కువగా మీరు అంటే ఆలయాలకు వెళ్ళటం, పూజలు చేయటం, ఇలా చేయటం వల్ల మీపై ఏదైతే నెగిటివిటీ ఉందో, మీపై ఏదైతే చెడు ప్రభావం ఉందో అది అంతా కూడా తొలగిపోతుంది. ఎప్పుడైతే నెగిటివిటీ అనేది తొలగిపోతుందో అప్పుడు మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అప్పుడు మీ దశ అనేది మారిపోతుంది. ఎప్పుడైతే మీ జీవితంలో చెడు ప్రభావం అనేది తొలగిపోతుందో అప్పుడు మీకు ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి రావటం మొదలవుతాయి. మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు అయినా, ఎటువంటి బాధలు అయినా ప్రతీది కూడా తొలగిపోయి ఇక మీకు చాలా అద్భుతంగా మారిపోతుంది. ఈ యొక్క సింహరాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో ఎన్ని సమస్యలు ఉన్నవన్నీ కూడా తొలగిపోయి 2026వ సంవత్సరంలో ఖచ్చితంగా కూడా అద్భుతం అనేది జరుగుతుంది. అలానే వీరికి జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీరి జాతకంలో ఉండే సమస్యలు అయినా, వీరి జీవితంలో ఉండే సమస్యలు అయినా ప్రతీది కూడా తొలగిపోతుంది. అలానే మంచి రోజులు అనేవి ఏదో ఒక రకంగా కలిసి వస్తాయి. కుటుంబంలో ఉండే సమస్యలు కావచ్చు, వ్యాపారంలో ఉండే సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అనేవి పొందుతారు. కాబట్టి మీ జీవితంలో మీరు అద్భుతంగా మంచి ఫలితాలు అనేవి పొందాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అద్భుతంగా మీ జీవితంలో ముందుకు సాగాలి అంటే మర్చిపోకుండా ఇలాంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి ఖచ్చితంగా చేయాలి. అయితే మీరు మంచి పనులు, దాన ధర్మాలు వంటివి చేస్తూ ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. సమస్యలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక అదృష్టం మీకు కలిసి రాబోతూ ఉంది. అలానే మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా కూడా చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోండి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే కానీ చాలా వరకు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇష్టదేవత ఆరాధన చేసి మరి నిర్ణయాలను తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా